హాయ్ friends, నేను వచ్చేసి టీ తాగుతున్నాను friends. మా నిస్సి వచ్చింది. అత్త అత్త నేను ఒక వీడియో చేస్తాను చూడు అంది. ఏం చేస్తావు నిస్సి అనేసి నేను అడగా.
ఈ బుక్ ఈ బుక్ తోటి
అడిగితే అగో ఒక బుక్లో నాకు వచ్చు అత్త, నాకు చూడు నువ్వు, నాకు అన్నీ వచ్చు, నాకు నాకు వచ్చింది నేను చెప్తాను చూడు అని అన్నది friends.
ఈ బుక్ ఈ బుక్ ఏంటి తెలుసా? ఎల్ఎం ఫోనిక్ మిరాకిల్ ఇది.
ఇక చూడండి friends.
ఫోనిక్ ఫోనిక్ మిరాకిల్ ఇది.
ముందుకురా ముందుకురా. ఇప్పుడు చెప్పు నిస్సి, ఏం చెప్తావు అసలు?
ఫస్ట్ వన్ ఏబీసీలు ఉన్న ఏబీసీలు ఇలా ఉన్నాయన్నీ ఫస్ట్ సెకండ్ థర్డ్ అవి వేయాలి. వన్ టూలో వేయాలి అలా.
చూపి, అది చూపించు, ఇట్లా ఎటు చూపి.
ఫస్ట్
ఇప్పుడు చెప్పిగా.
ఫస్ట్ వన్ ఏందా ఎత్తుకండి. ఇడా లేదు ఇడా లేదు ఇడా లేదు ఇడా లేదు ఇడా లేదు ఇడా లేదు ఇడా లేదు. మరి బి ఉందా? ఇడా లేదు ఇడా లేదు ఇడా లేదు ఇడా లేదు ఇడా లేదు. సి ఉందా? ఉంది. ఇగో ఈడ ఫస్ట్ వన్. సి ఆఫ్టర్ ఏంటి? డి కదా. డి ఉందా? ఉంది. ఈడ టూ. జి ఉందా? D after E F G. G ఉందా? ఉంది. ఈడ థర్డ్. కే ఉందా? ఉంది. ఫోర్త్. ఎల్ ఉందా? ఉంది. ఫిఫ్త్. ఎం ఉందా? ఉంది. సిక్స్త్. ఎన్ ఉందా? ఉంది. సెవెంత్. ఇంకా ఎయిత్ ఉందా? ఆరు. ఎయిత్. నైన్త్ ఉందా? ఎస్. నైన్. టెన్ ఉందా? ఉంది. Ten. Please like, share and subscribe. Thank you.
నా వీడియో నచ్చిందా friends మీకు?
నా నా వీడియో నచ్చిందా friends?
అలా అయితే లైక్ చేయండి.
అయితే లైక్ చేయండి.
మా అత్త ఛానల్ను, నా ఛానల్ను
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కట్టండి.
గంట కొట్టండి.
Bye friends, good night.
Bye friends, good night.